ఇటీవలే సివిల్స్లో సత్తా చాటినటువంటి ఆదిలాబాద్ జిల్లావాసి రేకుల్వారి శుభం ఏడు వందల తొంభై ర్యాంకు సాధించి గ్రామంలో మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆ యొక్క కుటుంబ వాసులందరూ కూడా మరి ఆయనకు ర్యాంకు రావడం పట్ల కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఆయనతో మనం ఉన్నాం. ఇక్కడ రేకుల్వారి శుభం గారు, సివిల్స్లో సెవెంటీ నైన్ ర్యాంకు వచ్చినందుకు ముందుగా మీకు కాంగ్రెస్.
Thank you.
అసలు మీరు ఈ యొక్క సివిల్స్ ప్రిపేర్ ఎప్పటి నుంచి ముందుకొచ్చారు? దీనికోసం మీరు ఎలా కష్టపడ్డారు?
నేను ఆఫ్టర్ నా గ్రాడ్యుయేషన్ తర్వాత, నా గ్రాడ్యుయేషన్ ఐఐటి గౌహతిలో అయింది, సివిల్ ఇంజనీరింగ్. ఆ తర్వాత నేను ఢిల్లీ వెళ్ళాను కోచింగ్ క్లాసెస్ తీసుకోవడానికి. సో నాకు ఐదు సంవత్సరాలు పట్టింది అరౌండ్. నేను ఫస్ట్ అటెంప్ట్లో ఇంటర్వ్యూ వెళ్ళాను, బట్ అవ్వలేదు. ఆ తర్వాత I continued giving attempts and final ఈసారి క్లియర్ అయింది.
మీ యొక్క చదువు ప్రస్థానం అంటే ఎక్కడి నుంచి ప్రారంభమైంది? మీరు ఎక్కడెక్కడ చదువుకున్నారు?
ఓకే, నేను పుట్టి పెరిగింది ఇక్కడనే ముత్నూరులో. నా స్కూలింగ్ ఐదవ తరగతి వరకు ఇంద్రవెల్లిలో అయింది. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు జవహర్ నవోదయ విద్యాలయ సిర్పూర్ కాగజ్ నగర్లో అయింది. ఎలెవెన్త్ ట్వెల్త్ నేను నారాయణ కాలేజ్లో చేశాను, హైదరాబాద్. నా గ్రాడ్యుయేషన్ ఐఐటి గువాహటిలో అయింది, అస్సాం.
ఆ తర్వాత సివిల్స్ కోసం మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రిపేర్ అయ్యారు? దీని దీని వెనుక కృషి ఎవరిది ఉంది?
నేను ఆల్మోస్ట్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రిపరేషన్లో ఉన్నాను. త్రూ అవుట్ the journey మా మమ్మీ, డాడీ, నా ఇద్దరు అన్నయ్యలు ఎప్పుడూ నాతో తోడుగా ఉన్నారు. సో ఈ విజయం వీళ్ళందరిది.
మీ తండ్రి గారు సీనియర్ జర్నలిస్ట్గా పనిచేస్తున్నారు. అయితే సీనియర్ జర్నలిస్ట్గా ఆయన పనిచేస్తున్నటువంటి తరుణంలో మీరు ఈ ఉన్నత చదువులు చదవడానికి ఆయన ఏ విధంగా కృషి చేశారు?
చిన్నప్పటి నుంచి నన్ను మంచి స్కూల్లో చదివించాలని, మంచి చదువు ఇప్పించాలని మమ్మీ డాడీ ఫస్ట్ నుంచి ట్రై చేస్తున్నారు. సో వాళ్ళ ప్రోత్సాహం వల్లే నేను స్కూల్లో ఐ నన్ను అంటే ఎక్కువ చదవడానికి ప్రోత్సాహం చేసింది అమ్మ నాన్నల ప్రోత్సాహం నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చింది.
సో ఈ సెవెన్ నైంటీ ర్యాంక్ రావడం పట్ల నిన్న గవర్నర్తో కూడా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా ఆనందంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. గవర్నర్ గారు నాతో పాటు అమ్మా నాన్నని కూడా సత్కారం చేశారు. సో అది నాకు చాలా గర్వంగా ఉంది.
జాబ్ వచ్చాక అంటే మీరు ప్రిపరేషన్ అయినాక మీరందరూ కూడా ఈ కుటుంబంతో పాటు ఈ గ్రామాన్ని ఈ గ్రామానికి కానీ తర్వాత ఈ జిల్లాకు కానీ ఏం చేయాలనుకుంటున్నారు?
నాకు ర్యాంక్ వచ్చినందుకు మా ఫ్యామిలీతో పాటు మా మొత్తం ఊరు, మండలం అందరూ ఆనందంగా ఉన్నారు. నాకు చదువుల్లో చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్ననే స్ఫూర్తి. వాళ్ళు చిన్నప్పటి నుంచి నా చదువు కోసం కష్టపడ్డారు. అది నన్ను ప్రోత్సహించింది. మా అన్నయ్యలు కూడా నా కోసం ఎప్పుడూ నన్ను ప్రోత్సహించేవారు, నా కోసం కష్టపడేవారు. అది కూడా నన్ను ప్రోత్సహించింది. ప్లస్ జేఎన్విలో, జవహర్ నవోదయ విద్యాలయంలో కూడా చిన్నప్పటి నుంచి టీచర్స్ నన్ను ఎప్పుడూ ఎంకరేజ్ చేసేవారు. సో అది కూడా నాకు ఆదర్శంగా నిలిచింది. ఈ ఊరు నుంచి, మండలం నుంచి నేను ఇంకా మంచి ర్యాంక్స్ రావాలి, ఇంకా పిల్లలు వాళ్ళ అమ్మా నాన్నల్ని గర్వపడేలా చేయాలని కోరుకుంటున్నాను. ఇది ఒక ఆరంభం మాత్రం మాత్రంగా ఉండి ఇంకా మంచి మంచి ర్యాంక్స్ ఈ ప్రాంతం నుంచి రావాలని కోరుకుంటున్నాను. సో నేను ఆఫీసర్ అయిన తర్వాత నాకు ఎక్కడ పోస్టింగ్ వచ్చినా నేను ఈ ఊరి పట్ల, ఈ మండలం పట్ల ఎప్పుడూ నా కృతజ్ఞత ఉంటుంది. సో నేను ఎక్కడ వెళ్ళినా కూడా అక్కడ ప్రజలందరికీ సేవ చేయాలని కోరుకుంటున్నాను.
సో ఇది మొత్తం మీద రేకులవారి శుభం చెప్తున్నటువంటి పరిస్థితి. ఆయన సెవెన్ నైంటీ ర్యాంకు రావడం పట్ల కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఆయనకు గవర్నర్తో ఆ యొక్క కుటుంబాన్ని కూడా సత్కారం చేయడం జరిగింది. ఆయన కృషి మరి వాళ్ళ తల్లిదండ్రుల కృషి వల్లనే నేడు ఈ స్థాయికి రావడం జరిగిందని అయితే రేకులవారి శుభం చెప్తున్నారు. ఎక్కడ ప్ర ఆయనకు ఉద్యోగం కల్పించినా కూడా అక్కడ ఆ గ్రామాలన్నింటినీ కూడా అభివృద్ధి చేసే దిశగా తన యొక్క గ్రామాన్ని కూడా, ఈ యొక్క మండలాన్ని కూడా, ఈ ప్రాంత వాసులందరికీ కూడా అభివృద్ధి చేసే దిశగానే ముందుకు నడుస్తాం, అభివృద్ధి వైపే తాను నడుస్తాను. అదేవిధంగా ఉన్నత చదువులు చదువుకోవడానికి యువత కూడా ముందుకు రావాలి, అన్ని రంగాల్లో కూడా ముందుకు ఉండి మరి అందరూ కూడా ఇంకా ర్యాంకులు వచ్చే విధంగా కూడా పాటుపడాలని చెప్పేసి అయితే రేకులవారి శుభం చెప్తున్నారు. ముత్నూరు నుండి శైలేందర్, ABP Desam.